జిఎన్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నర్వమండల బీసీ కమిటీ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నర్వమండల నాయకులు మరియు బీసీ సంఘ నాయకులు మాట్లాడుతూ, బీసీలకు అన్యాయం జరగకుండా పార్టీలకు అతీతంగా ఆలోచిస్తూ రాబోయే తరాల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కు కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఆమోదం తెలపాలి అని డిమాండ్ చేశారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్కు ఆమోదం తెలిపిందని గుర్తు చేస్తూ కేంద్రం వెంటనే రాష్ట్రపతి ఆమోదం తీసుకురావాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో బీసీ నాయకులు భారీగా పాల్గొన్నారు.
తీసుకొచ్చిన ఆర్డినెన్స్కు మన బీసీ బిడ్డ కాకుండా ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా ఈరోజు బీసీ సంఘాలకు న్యాయం చేస్తున్నందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి ప్రతి ఒక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అసె అసెంబ్లీలో అయితేనేముంది, మొన్న క్యాబినెట్లో అయితేనేముంది, బీసీ సంఘాలకు రిజర్వేషన్ కల్పిస్తూ తీర్మానం చేసింది. తీర్మానం చేసి గవర్నర్ దగ్గరికి పంపించడం జరిగింది. గవర్నర్ కూడా దానికి సలహాలు తీసుకునికే కేంద్రానికి పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్న బీసీ నాయకుల అందరూ మంత్రులు కానీ లేదంటే క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఈనాటి ప్రభుత్వంలో ఉన్న భాగస్వాములైన ప్రతి ఒక్క మంత్రి కూడా మన బీసీల పట్ల ఆలోచన చేసినందుకు క్యాబినెట్ మంత్రులకు కానీ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ రాజ్యసభ్యులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మనం నిజంగా బీసీ సోదరులమందరం చాలా గౌరవపడుతున్నాం. ఎందుకంటే మనకు ఫార్టీ టూ పర్సెంట్ కులగణన చేసి మీరు ఇంత ఉన్నారు అని ఈరోజు మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా మన కోసము మన రిజర్వేషన్ కల్పించడానికి మన కోసము సంవత్సరంన్నర కూడా ఆపినందుకు మనం నిజంగా బీసీ సోదరులమందరం కలిసి ఒక తాటిపైన ఉండి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలి. ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒక విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఈనాటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మన తెలంగాణ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అన్న గారు కూడా ఒక విన్నపం తెలియజేస్తున్నామన్న. ఈరోజు ఇక్కడ స్టేట్ ప్రభుత్వం అంతా ఆమోదం తెలిపి కేంద్రానికి పంపింది కాబట్టి కేంద్రం దగ్గర మీరు రాష్ట్రపతిని అయితే ఏముంది, ప్రధానమంత్రిని అయితే ఏముంది, ఒప్పించి ఈ తెలంగాణకు ఫార్టీ టూ పర్సెంట్ తీసుకు రావాల్సిన విధంగా మీరు ముందు ఉండి ఈ తెలంగాణ బీసీలను బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కల్పించాలని అన్ని పార్టీల నుంచి బీసీ సంఘాల నాయకులను నాయకుల తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి ఈరోజు మన బీసీ సంఘ నాయకులందరూ కూడా ఇట్టి సమావేశం పెట్టుకొని ప్రభుత్వాన్ని కూడా ఒక కృతజ్ఞతగా తెలుపుదామని ఒక సమావేశం ఏర్పాటు చేసినందుకు మండలంలో ఉన్న బీసీ నాయకులకు, బీసీ సంఘాల నాయకులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.